హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చాలా సింపుల్ రెసిపీ vankayakura. ఇలా ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకు తింటారు. ఫాస్టింగ్ ఉన్న రోజు కనుక ఇలా చేసుకొని తిన్నారంటే వేడి వేడి రైస్లో చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. దీనికోసం ముందుగా హాఫ్ కేజీ వంకాయలు, ఒక కరివేపాకు రెమ్మ, అలాగే ఒకటి లేదా రెండు ఉల్లిగడ్డలు, ఒక 3-4 టమాటాలు తీసుకోండి. ఇలా తీసుకొని వాటిని నీట్గా కడుక్కోండి. ఇలా కడుక్కున్న వాటిని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోండి. ఇష్టం ఉండేవాళ్ళు కొన్ని పచ్చిమిర్చి కూడా తీసుకోవచ్చు. అంటే పచ్చిమిర్చి తీసుకున్నా కాబట్టి కారం తక్కువ తీసుకోండి కర్రీలో. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకొని స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కాస్తంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, అలాగే కాస్తంత జీలకర్ర వేసుకొని అవి కాస్త చిటపటలాడంగానే కరివేపాకు కూడా ఇందులో యాడ్ చేయండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు కూడా ఇందులో వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి కలిపి చిటికెడు పసుపు, అలాగే మనం కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా ఇందులో వేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీటితో పాటు గంట కూడా కొట్టండి. చాలా సింపుల్గా ఉంటాయి నా రెసిపీస్ అన్నీ. అంటే ఇంట్లో చేసుకునే వాటిలాగానే మనం పచ్చిమిర్చి చేసుకున్నాం కాబట్టి ఒక స్పూన్ నిండా అలా లైట్గా కారం వేసుకోండి. మళ్ళీ మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత ఒకసారి కలుపుకొని దీంట్లోనే కాస్తంత గరం మసాలా, సాల్ట్, ఒక చాయ్ కప్పు నిండా వాటర్ పోసుకోండి. ఎక్కువ అవసరం లేదు, ఆల్రెడీ మగ్గినాయి కదా వంకాయలు మొత్తం ఆయిల్లోనే. మళ్ళీ ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్నారంటే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. వేడి వేడి రైస్లో ఫాస్టింగ్ ఉన్న రోజు కనుక ఇలా చేసుకొని తిన్నారంటే ఒక ముద్ద ఎక్కువ కూడా కానీ తక్కువ తినరు. చాలా బాగుంటుంది. చాలా సింపుల్ వేలో. నా ప్రాసెస్ కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు నచ్చినా నచ్చకున్నా కామెంట్ చేయండి. Thank you for watching.